Rajavaraprasad అనేటువంటి ప్రెస్ మీట్ పెడితే విత్ ఇన్ 3 అవర్స్లో అధికార పార్టీ నాయకులు స్పందించి కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టిరంటేనే rajavaraprasad సత్తా ఏంటో తెలిసిపోయింది. భయపడ్డారు. ఉద్యమానికి rajavaraprasad డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకు కేటాయించాలనే ఉద్యమానికి rajavaraprasad నాయకత్వం వహిస్తున్నాడని చెప్పి గంటల టైంలోనే భయపడ్డారు. కొంతమంది కాంగ్రెస్ నాయకులు, గల్లీ లీడర్లు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టినట్టు చూసాను నేను. గల్లీ లీడర్లు, ఎందుకంటే వాళ్ళు ఢిల్లీ అనుకుంటారు, కాకపోతే అది గల్లీ. ఎటువంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు? రాజాప్రసాద్కు కౌంటర్ ఇవ్వాలంటే ఎటువంటి ఇప్పారో మోస్ట్ బ్యాక్వర్డ్. నేను ఇంకో మాట చెప్పాలి, షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే అత్యంత వెనుకబడిన కులాల నుంచి సరే ఏ పార్టీ ఉండొచ్చు, రాజకీయ నాయకుల ప్రస్థానం కొనసాగిస్తూ ఈరోజు షాద్నగర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా శాసనసభలో షాద్నగర్ ప్రజల తరఫున రిప్రజెంటేటివ్గా ఉన్నారు. ఆయన ఎదుగుదలను నేను రాజకీయ నాయకుడి ఎదుగుదలగా ఒక మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ నుంచి వచ్చిన వ్యక్తిగా వీర్లపల్లి శంకర్ గారికి నేను అభిమాని. కానీ నా పోరాటం వ్యక్తుల మీద కాదు, వ్యవస్థ మీద, ప్రభుత్వంతో. ప్రజలకు కావాల్సిన హక్కుల కోసం పనిచేయడమే ప్రతిపక్షాల బాధ్యత, ప్రజాక్షేత్రంలో ఉన్న వాళ్ళ బాధ్యత. ఆ పని నేను చేసిన. కానీ మీరేం చేశారు? కాంగ్రెస్ నాయకులతోటి ఎటువంటి ప్రెస్ మీట్ పెట్టించారు, మాట కౌంటర్ ఇచ్చారు నాకు. నేను అడిగింది ఏంది? డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులకి ఇవ్వండి, అనర్హులు లిస్టులో అనర్హులు ఉంటే తీసేయమనే కదా నేను చెప్పింది. అనర్హులు ఉంటే తీసేయండి, అర్హులకి ఇవ్వండి. ఈ లిస్ట్ నేను మా ఇంట్లో ప్రిపేర్ చేసింది కాదే, ప్రభుత్వ అధికారులు ప్రిపేర్ చేసిందే కదా. ఈ ఫోన్ నెంబర్లు ఉన్నాయి కదా, వీళ్ళకి ఫోన్ చేసి చెప్పింది ప్రభుత్వ అధికారులే కదా. ప్రభుత్వాన్ని మీరే నడుపుతారు కదా, ఇప్పుడు ఉద్యోగులు వాళ్ళే ఉన్నారు కదా. ఇంత పెద్ద పార్టీ మీది, అధికారంలో ఉన్న పార్టీ, యంత్రాంగం మీ చేతిలోనే ఉంది. వార్డు వార్డుగా నిజ నిర్ధారణ చేయండి. కాంగ్రెస్ నాయకు దమ్ముంటే అనర్హులు ఎవరో అది తీసేయండి, అక్కడనే వార్డు సభలు పెట్టండి, వార్డులలో సభలు పెట్టండి. ఎందుకంటే ఒక వార్డు ఒక పెద్ద గ్రామ పంచాయతీతో సమానం షాద్నగర్ మున్సిపాలిటీలో. వార్డు సభలు పెట్టి అనర్హులు ఉంటే తీసేయండి అయ్యా, అర్హులకేయండి. 1600 చిల్లర మంది అనర్హుల. నేను ఈరోజు కాంగ్రెస్ నాయకులను ఒకటే అడుగుతున్నా, మొన్న ప్రెస్ మీట్ పెట్టిన పెద్ద మనుషులు అడుగుతున్నా నేను, వాళ్ళ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నా, వాళ్ళ ద్వారా ప్రభుత్వాన్ని చెప్పుకోమంటున్నా. దీంట్లో 100 మందికి పైగా దివ్యాంగులు ఉన్నారు లబ్ధిదారుల లిస్టులో, వాళ్ళు అనర్హులా? దీంట్లో 250 మందికి పైగా మైనార్టీలు ఉన్నారు, ముస్లిం మైనార్టీ, పేద మైనార్టీలు ఉన్నారు, వాళ్ళు అనర్హులా? మొత్తానికి మొత్తం ప్రతి 100లో ఇంకొకటి ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్రకులాలు, అగ్రవర్ణ పేదలు కుటుంబాలు కూడా ఉన్నాయి. కానీ మొత్తానికి ఈ లిస్టులో సరే, ఈ లిస్టు తప్పు అవకతవకలు జరిగినాయని చెప్పి మాట్లాడుతూ అవకతవకలు మీరే చేయండి, అధికారం మీ చేతిలో ఉంది కదా, చూడండి. ఇందులో 97% మంది బడుగు బలహీన వర్గాలు, దళితుల లిస్టులో, ఈ లిస్టులో దళితులకు కూడా దాదాపు 300 ఏళ్ళకి పైన ఉన్నాయి. మరి ఈ దళిత కుటుంబాలన్నీ అనర్హులా చెప్పండి అయ్యా. దీంట్లో గిరిజన కుటుంబాలని చెప్పండి అయ్యా. ఇందులో మైనార్టీ, ముస్లిం మైనార్టీ పేద కుటుంబాలని వాళ్ళు అనర్హులా చెప్పండి అయ్యా. అది చేత కాకుండా నా పైన వ్యక్తిగత విమర్శలు చేస్తే లీడర్లు అయితే అనుకుంటారా? ఇంకోటి, rajavaraprasad ఎక్కడికి వెళ్ళి వచ్చిండో అక్కడికి పంపుతున్నారు కదా, rajavaraprasad ఎక్కడికి వెళ్ళి వచ్చిండో చెప్తాను నేను. rajavaraprasad అనేటోడు 1990 అంటే 34 సంవత్సరాల క్రితం హై స్కూల్ విద్యార్థిగా ఉద్యమాలు నడిపినోడి. 9వ తరగతిలో స్కూల్ ఫర్నిచర్ కోసం, లైబ్రరీ కోసం షాద్నగర్లో అన్ని స్కూళ్ళు బంద్ చేయించిన, ప్రభుత్వ పాఠశాలల్లో, ఉన్నత పాఠశాలలో సౌకర్యాల కోసం 1990లోనే ఉద్యమం చేసినోడి. సారా వ్యతిరేకోద్యమంలో పాల్గొన్నాడు 1991. rajavaraprasad అనేటోడు షాద్నగర్లో డిగ్రీ కాలేజ్ కావాలని చెప్పి Osmania university vice chancellor Mallareddy గారు షాద్నగర్ గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కళాశాల వార్షికోత్సవానికి వస్తే ఇదే rajavaraprasad ఉస్మానియా యూనివర్సిటీ వీసీ మల్లారెడ్డి గారిని రూమ్లో బంధించి బయట గొళ్ళెం పెట్టి, అప్పుడు శంకర్రావు గారు చిన్న నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. ఒక మంత్రిని, ఒక క్యాబినెట్ మినిస్టర్ని, ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని రూమ్లో వేసి గొళ్ళెం పెట్టి డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేస్తామని లిఖితపూర్వక హామీ తీసుకుంటే కానీ బయటికి వదిలిపెట్టలేదు rajavaraprasad. డిగ్రీ కాలేజ్ నా ఒక్కరి కోసం కొట్లాడి నా ఆ కాలంలో 30 ఏళ్ల క్రితం షాద్నగర్ కోసం, షాద్నగర్లో మినీ స్టేడియం నిర్మాణం కోసం పోరాటం చేసిన వ్యక్తి పేరు rajavaraprasad. నా టీం ఉంది, నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు, నన్ను అనుసరించే వాళ్ళు ఉన్నారు, నా తోటి ఉద్యమకారులు ఉన్నారు, ప్రజల్లో బలం ఉంది. కాబట్టి మీరు భయపడ్డారు. అడుగుతున్నారు కదా ఎక్కడి నుంచి ఎక్కడికి పంపిస్తామని చెప్పి. బరాబర్ చౌరస్తాకెళ్ళే వచ్చినా చౌరస్తాకెళ్ళే మొదలు పెడతా. మిమ్మల్ని ఏ చౌరస్తా మీకు చౌరస్తాల మీద లేదు. ఎందుకంటే ఈ నాయకులు పొద్దున్న లేస్తే మున్సిపల్ ఆఫీస్లో పైరలు చేసుకొని బతికేటోళ్ళు. ఎటువంటి వాళ్ళు అంటే వీళ్ళని కాదు, నేను ప్రత్యేక వ్యక్తులు ఎవరు వ్యక్తిగత విమర్శలు చేస్తలేరు, కానీ నన్ను వ్యక్తిగత విమర్శలు చేసేది కాబట్టి నేను ఒక మాట మాత్రం హెచ్చరిక చేస్తున్నా షాద్నగర్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులకు. నా జోలికి వస్తే మీ అందరి వ్యక్తిగత జీవితాలు బజార్లో పెడతా. ఒక్కనొక్క జాతకాలని నా దగ్గర ఉన్నాయి, పోనీలని చెప్పి ఊరుకుంటా. నేను దొంగనందాలు చేయలే, ప్రభుత్వ భూమి కబ్జా చేసి ఇల్లు కట్టుకోలే, రాత్రిపూట రియల్ ఎస్టేట్ వెంచర్లవి సైన్ బోర్డులు ఎత్తుకుపోయి ఇనుప సామాన్లకు అమ్ముకోలే, ప్రభుత్వ అధికారి ముసుగులో రోడ్ల మీద పైసలు వసూలు చేసి దొరికి జైలు కోలే, అనైతికంగా అక్రమ సంబంధాలు పెట్టుకొని ప్రజలతోటి చెప్పు దెబ్బలు తినలే క్యారెక్టర్ ఉంది.
మళ్ళోసారి నా గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్, ఒక్కరొక్కరి జాతకాలు కూడా తీస్తా, మొత్తం బజార్లో పెడతా, నన్ను గెలక్కండి అని చెప్పి కాంగ్రెస్ నాయకులు హెచ్చరిక చేస్తున్నా. సబ్జెక్ట్ వైజ్ పోదాం. నేను ఏ అంశాల మీద అయితే స్పందిస్తానో దానికి సమాధానం మీ దగ్గర ఉంటే చెప్పండి, లేకపోతే క్లారిటీ ఇవ్వండి. చేస్తామా చేయమా చెప్పండి. లేకపోతే మేము చేసి మా ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే గత ప్రభుత్వం చేసే తప్పులు ఉంటే అవి కూడా బజార్లో పెట్టండి. మా తప్పులుంటే బజార్లో పెట్టండి, మా తప్పుల్ని బజార్లో పెట్టండి, ప్రజలకు మాత్రం న్యాయం చేయండి. ఆ 1600 చిల్లర ఇండ్లకు సంబంధించిన లిస్ట్ ఏదైతే ఉందో దీంట్లో అనర్హులను తొలగించండి. నేను చెప్తున్నా కదా, దీంట్లో దాదాపు 300కు పైగా దళిత కుటుంబాలు ఉన్నాయి, 250 పైగా ముస్లిం మైనార్టీ కుటుంబాలు ఉన్నాయి. అన్ని కుటుంబాలకు నేను విజ్ఞప్తి చేస్తాను. నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్క లబ్ధిదారింటికి నేను వెళ్తా, పోయి మాట్లాడతా. ఏడు దమ్ముంటే మొగను అయితే మొగతనం గురించి మాట్లాడతారా? మొగను అయితే 700 మంది తెమ్మంటారా? చూపిస్తా rajavaraprasad సత్తా ఏందో. ఇంకో విషయం, కాంగ్రెస్ నాయకుడు rajavaraprasad గురించి ఏం మాట్లాడారు? మీరు గల్లీ లీడర్లే, నేను స్టేట్ లీడర్ని. ఒక క్యాబినెట్ ర్యాంకులో పనిచేశాను నేను ప్రభుత్వంలో. టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు 2001లో ఈ షాద్నగర్ పట్టణానికి మున్సిపల్ అధ్యక్షుడు rajavaraprasad, 2006 నుంచి 2010 వరకు రాష్ట్ర యువత ప్రధాన కార్యదర్శి rajavaraprasad, 2010 నుంచి 2015 వరకు జిల్లా విడిపోయేంత వరకు ఉమ్మడి పాలమూరు జిల్లాకు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, యువజన విభాగం అధ్యక్షుడు, జిల్లా యువత అధ్యక్షుడు rajavaraprasad. నేను చాలా బాధ్యతలు, రాష్ట్ర నాయకుడిని, పార్టీ ఎక్కడ బాధ్యత చెప్తే అక్కడ చేస్తా. అవునయ్యా, నిరంజన్ రెడ్డి గారు మంత్రి గారు తాబేదారు అన్నారు. నిరంజన్ రెడ్డి గారి గురించి మాట్లాడేంత స్థాయి అనేది నేను తాబేదారిని ఒప్పుకుంటా, సంతోషంగా ఫీల్ అవుతా. వనపర్తి జీతగాడు అన్నారు, ఒప్పుకుంటా. నేను వనపర్తికి మాత్రమే జీతగాని కాదు, మొత్తం తెలంగాణకి జీతగాని. ఎందుకంటే ఉద్యమంలో నన్ను దాదాపుగా ఈ రాష్ట్రంలో 22 పోలీస్ స్టేషన్లో నా మీద కేసులు నమోదైనాయి. 16 సార్లు అరెస్ట్ అయినా, 2 సార్లు జైలుకు పోయినా, అది నా చరిత్ర. రాష్ట్ర నాయకుడిగా పార్టీ ఎక్కడ బాధ్యత ఉపయోగిస్తే అక్కడికి పోతా నేను. అందరికీ తెలుసు, మొన్న ఎంపీ ఎలక్షన్స్లో కూడా రాజాప్రసాద్కి పార్టీ నారాయణపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యత ఇచ్చి ఫలితాలు ఎలా ఉన్నాయని ఒక స్థాయి నాయకుడికి ఎటువంటి బాధ్యతలలో పార్టీ నాయకుడు నిర్ణయిస్తుంది, అవి ఇస్తారు. షాద్నగర్ వదిలిపెడితే బయట బతకలేని సన్నాసులు rajavaraprasad గురించి మాట్లాడేది. మళ్ళీ ఒకసారి నా గురించి మాట్లాడితే బాగుండదు. అందరూ అన్నా అన్నాన్ని పిలుస్తారు, మళ్ళీ మంచి మర్యాద ఇస్తా, మీ వయసుకు మర్యాద ఇస్తా, నిలబెట్టుకోండి. అది పోగొట్టుకుంటే దానికి నేను బాధ్యత వహించాను, ఆ బాధ్యత మీది.
అయితే అనర్హులను తొలగించండి అని మీరు చెప్తున్నారు కదా, అనర్హులను సెలెక్ట్ చేసినామని ఒప్పుకుంటున్నారా?
అనర్హుల అర్హుల అన్నది పేరు ఫోన్ నెంబర్ బట్టి చెప్పలేం కాబట్టి, మీ దగ్గర అధికార యంత్రాంగం ఉంది కాబట్టి, మీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటారు కాబట్టి మేమేమంటున్నాం, ఇవన్నీ కూడా షాద్నగర్లో ఉన్నటువంటి 28 వార్డు మున్సిపల్ వార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారుల లిస్ట్ అని నేను అంటున్నాను. నేనన్నాను అది ఈ పేపర్లు చెప్తున్నాయి సాక్ష్యం. ఓకే, ప్రతి వార్డులో మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారు కదా, మీ పార్టీ నాయకులు ఉన్నారు కదా, ఈ పార్టీకి వెళ్ళి ఆ పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా.
ఈ పార్టీకి ఆ పార్టీలో పోయిన ఉన్నారు కదా. ఒకవేళ ఆ రోజు మా పార్టీ నాయకులే తప్పుడు పద్ధతుల్లో కేటాయించిరని అంటే మేమే కనుక మేమన్నా తలదూర్చి కేటాయించింటే తేలిపోతుంది కదా. మీకు యంత్రాంగం లేదా? మీ పార్టీ కార్యకర్తలు లేరా? మీ పార్టీ నాయకులు లేరా? ప్రతి వార్డులో నిజ నిర్ధారణ కమిటీ లేయండి అయ్యా. లిస్ట్ ఇస్తా నేను, ఏ వార్డులో ఎంతమందికి వచ్చిందో లిస్ట్ ఇస్తా నేను. ఆ వార్డులో అర్హులు ఉన్నారా లేదా మీరు చెప్పండి. అనర్హులను ఒకవేళ మేము నిర్ణయించుంటే వీళ్ళకు అనర్హత ఉంది, వీళ్ళకి ఇచ్చిర్రు అని చెప్పి మమ్మల్ని నిలదీయండి. అంతా మీ చేతిలో పెట్టుకొని కట్ల ఇండ్లు అట్లే ఉన్నాయి, లిస్టులు ఉన్నాయి, అధికారులు అట్లే ఉన్నారు, జీతం తీసుకుంటారు, మీరు రాజకీయం వెలుగబెడుతూనే ఉన్నారు. పొద్దున్న లేస్తే మున్సిపల్ ఆఫీస్లో కూర్చుంటారు కదా కొంతమంది నాయకులు, కాంగ్రెస్ నాయకులు, సోయలేదా అవుటర్ లిస్ట్ అడిగి తీసుకోండి. పైరవీ కోసం మా మున్సిపల్ మన తహసీల్దార్ కార్యాలయానికి పోతారు కదా, తీసుకోండి అక్కడ లిస్టు. లోపల డోర్లు పెట్టి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు, అప్పటి ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు అధికారులు కలిసి నిర్ణయించినట్ట లిస్టు. మా మున్సిపల్ కౌన్సిలర్లను కూడా అందులో ఏలు పెట్టనీయలేదు అంజయ్య యాదవ్ గారు. మా కౌన్సిలర్లు కూడా అంజయ్య యాదవ్ గారి మీద గరమయ్యారు, కొట్లాడారు. మా వార్డులో ఎవరికి ఇవ్వాలో మేము చెప్తాం, మాకు తెలియకుండా ఇస్తారా అని. లేదు, అర్హులకే ఇవ్వాలని అంజయ్య యాదవ్ గారు చెప్పారు. 100కి 100% అర్హులకే వచ్చినాయి. ఒకవేళ ఒకటో రెండో మూడో నాలుగో పదో పరకు లేకపోతే మీ లెక్క ప్రకారం సగానికి సగము, లేదు మొత్తం అనర్హులని మేము నిర్ణయించడం అనుకోండి, అందరినీ తీసేయండి, వాళ్ళకి సమాధానం చెప్పండి ఎందుకు తీసేస్తామని చెప్పి. ఇప్పుడు అర్హులు మీరు అనుకున్న అర్హులు ఎవరో చెప్పండి. నేను ఒక మీడియా మిత్రులు మన ప్రెస్ మీట్లు అడిగారు, ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళకి కూడా, వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇండ్లు కేటాయించారు, అది ఎక్కడ పద్ధతి అని చెప్పి మనం మీడియా సమక్షంలో మాట్లాడారు. నేను దానికి క్లారిటీ ఇస్తా. అసలు షాద్నగర్ పట్టణమే అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళతో ఏర్పడ్డది. మీకు ఒక విషయం చెప్తా, ఈ లిస్టులో సిక్కు కుటుంబాలు ఒక 25-30 సిక్కు కుటుంబాలు, అంటే ఒక 25 కుటుంబాల దాకా సిక్కులే కూడా ఉన్నాయి. మరి షాద్నగర్ నియోజకవర్గంలో 40 ఏళ్ల నుంచి ఉంటూ ఈ నియోజకవర్గ ప్రజలకు, రైతులకు ఇనుప వస్తువులు, డబ్బాలు కావచ్చు, కత్తులు కావచ్చు, గుడ్డలు కావచ్చు, కొడవళ్ళు కావచ్చు, తట్టలు కావచ్చు, సుత్తెతో కొట్టుకుంటా కటింగ్ చేసి తయారు చేసి ఈ ప్రాంత ప్రజల కోసం 40 సంవత్సరాలుగా గుడిసెల్లో, షెడ్లలో ఉంటూ కడు పేదరికంలో బతుకుతున్నటువంటి సిక్కు కుటుంబాలు కూడా 25 ఉన్నాయి ఈ లిస్టులో. ఇప్పుడు వాళ్ళు ప్రాంతేతరులు అని చెప్పి వాళ్ళను పంజాబ్ వెళ్ళగొడతారా 40 ఏళ్ళ తర్వాత? స్థానికతను నిర్ణయించేటువంటి నామ్స్ అంటే ప్రమాణాలు ఏమేమి ఉంటాయి, వాటి నియమ నిబంధనలు ఏముంటాయి అనేది తహసీల్దార్ దగ్గర ఉంటాయి, అంటే రెవెన్యూ యంత్రాంగం దగ్గర ఉంటాయి. దాని ప్రకారమే లోకల్ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది, దాని ప్రకారమే ఆధార్ కార్డు ఇష్యూ అయి ఉంటుంది. ఈ దేశంలో 2 చోట్ల ఆధార్ కార్డులు ఉండవు. ఆధార్ కార్డు లేని కన్నా ఇందులో లిస్టులో వస్తే చెప్పండి.
లోకల్ రేషన్ కార్డు లేని కొనుక్కొని వస్తే చెప్పండి. వాడు పేదరికంలో లేడు, మనిషి ఉన్నాడు, 4 అంతస్తుల బిల్డింగ్ ఉంది, ఆయన డబుల్ బెడ్రూమ్ ఇచ్చి, లేకపోతే 2 అంతస్తుల ఇల్లు ఉంది, ఆయన డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందని చెప్పుండి. ఒంటి మీద 50 తులాల బంగారం వేసుకొని తిరిగేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకెందుకు ఇచ్చారు? కోమట్లు కొంతమంది ఇందులో ఆర్యవైశ్య పేదలు కూడా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో దాదాపు 10-20 తులాల బంగారం ఉన్నది, వాళ్ళకెందుకు ఇచ్చిర్రు? అట్లా ఏమంటే చెప్పండి. మేము ఏమడుగుతున్నాం? 4.5 కోట్ల మంది పూర్తి జాతక చక్ర వాళ్ళ కుటుంబ చిత్రాన్ని మొత్తం సమగ్ర కుటుంబ సర్వే 24 గంటల్లో చేసిన సత్తా మా పార్టీ ప్రభుత్వాన్ని. మీకు ఇంత యంత్రాంగం ఉంది కదా, చేయండి అయ్యా. వారం రోజులు టైం తీసుకోండి, నెల రోజులు తీసుకోండి. నెల రోజులు టైం సరిపోదా మీకు? నేను నా 3 వారాల కింద అడిగిన డబుల్ బెడ్రూమ్ల సంగతి ఏంది, అర్హులను ఎవరు సెలెక్ట్ చేయండి అని. 3 వారాల టైం సరిపోలేదా మీకు? ఇంకో నెలలో టైం తీసుకోండి. ప్రతి ఒక్క రూము డబుల్ బెడ్రూమ్ ఖచ్చితమైన అర్హులకే, ఇందులో ఉన్న వాళ్ళకనే చెప్తలేను నేను, అర్హులకు నెల రోజుల లోపల కేటాయించాల్సిందే. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందిస్తే పట్టణ పేదలతోటి త్వరలో ఈ 3-4 రోజుల్లోనే ఒక ఏదైనా ప్లేస్ సెలెక్ట్ చేసి పెద్ద సభ పెట్టబోతున్నా. సింగిల్గా చెప్తున్నా కాంగ్రెస్ నాయకులకు, సింగిల్గా rajavaraprasad. పేదలంటే మజాక్ అయిపోయిందా మీకు? అది లేక లేక కొత్త బిచ్చాడు పొద్దుగాడనట్టు 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చేసరికి మిడిసిపడుతుర్రా? దించుతాం. 14 ఏళ్ళు కొట్లాడి ఢిల్లీలో దించినాం, తెలంగాణ తెచ్చినాం. మీరెంత, మీ ఉడత ఊపులెంత? ఎమ్మెల్యే శంకర్ గారు దీని మీద స్పందించాలి. గల్లీగాళ్ళతో మాట్లాడిపోయద్దు దయచేసి.